Bigg Boss season 8 చూస్తుంటే రోజు రోజుకి చూస్తున్న మన పేషెన్స్ లెవెల్స్ అయితే పడిపోవటం ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే హౌస్లో ప్రతి ఒక్క చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి చూసి వాటిని గిల్లి గిల్లి పుండు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఓవర్ యాక్టింగ్తో బేదారుకుంటున్నారు. ఇక ఈ బిగ్ బాస్ మొత్తాన్ని ఒక కంటెస్టెంట్ అయితే తన సైగలతో నడిపిస్తుంది. పిట్ట కొంచెం కూతగనం, ఇది పాత సామెత. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఆ పిట్ట కూడా ఘనమే, ఇక ఆవిడ గారి కూత కూడా ఘనమే. హౌస్లో ఉన్న వాళ్ళని తన సూటిపోటి మాటలతో హర్ట్ చేస్తూ చాడీలు చెబుతూ 24 గంటలు సొల్లు పెట్టుకుంటుంది ఈ నసపిట్ట. ఆ పిట్ట పేరే సోనియా. హౌస్లో ఉన్న మగవాళ్ళందరిపైకి కాశ్మీర అస్త్రం ప్రయోగిస్తోంది. ఏ విధంగా అయితే కమల్ హాసన్ భారతీయుడి సినిమాలో కలరిపట్టు చేశాడో అలా హౌస్లో ఉన్న వాళ్ళందరినీ తన చేతి వేళ్లతో మసాజ్ చేస్తూ వశీకరిస్తోంది. హౌస్లో అందరినీ తన చెప్పు చేతుల్లో పెట్టుకుంటుంది. ఇక నిఖిల్, పృథ్వీ లాంటి వాళ్ళని అసలు పీల్చి పిప్పి చేస్తోంది. నిఖిల్ లాంటి కంటెస్టెంట్ ని కూడా ఆమె మత్తులో మునిగి తేలటం హౌస్ బయట ఉన్న అతని ఫ్యాన్స్ కి అస్సలు నచ్చటం లేదు. ఇలా టోటల్ గా బిగ్ బాస్ హౌస్ లో ఒక కొత్త ట్రెండ్ కి శ్రీకారం చుడుతుంది ఈ ఆడపులి. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.